సో ఏంటి వరుసన డిఫరెంట్ రోల్స్ ఎంపిక చేసుకుంటూ అవుతున్నావు. అలాగే రీసెంట్గా నీ అందాల రాక్షసి మళ్ళీ రీ రిలీజ్ అయింది.
రీ రిలీజ్ అయింది. అవును సార్.
మంచి అద్భుతమైన కలెక్షన్స్తో మంచి టాక్, ఓపెనింగ్స్ కూడా బ్రహ్మాండంగా వచ్చినాయి.
కలెక్షన్స్, అవును సార్.
కంపేర్ టు ఇప్పుడు నీ కొత్త సినిమాల కంటే కూడా ఆ సినిమాకి ఎక్కువ ఓపెనింగ్స్ వచ్చినాయి.
అవును సార్. అవును సార్.
సో ఎలా అనిపించింది?
మా నాన్నగారు ఎప్పుడు చెప్పేవాళ్ళు సార్, నీ వర్క్ మీద నీ హానెస్టీ, నీ ప్రొఫెషన్ మీద నీకున్న కాన్షియస్నెస్ అండ్ పీపుల్ బిహేవియర్, నువ్వు చుట్టూన్న జనాలతో నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు అది చాలా ఇంపార్టెంట్ జీవితంలో. దీని మీద నువ్వు ఏది చేసినా నువ్వు ఎక్స్ట్రాగా కోరుకుని అవ్వదు. Be yourself, be righteous, things will fall in place. Late అవుతుంది కొంచెం, it will take time, but it will happen అన్నారు ఆ టచ్ నేను చిన్నప్పటి నుంచి. But example 13 years back sir, cinema 13 years తర్వాత రిలీజ్ అయ్యి, అంటే అప్పుడు వచ్చిన ఆ క్రేజ్కి చూస్తే ఇప్పుడు ఇంకెక్కువ ఉంది. And God is been kind to me, I'm grateful to God and gratitude to audience. ఆ క్యారెక్టర్ని గుర్తుపెట్టుకున్నారు, నాతో పాటు వచ్చి థియేటర్లో సెలబ్రేట్ చేశారు. అండ్ మళ్ళీ 13 సంవత్సరాల తర్వాత సూర్య అనే ఒక క్యారెక్టర్ని జనాలందరూ నవీన్ అని ఎక్కడ పిలవలేదు సార్, నన్ను అక్కడ సూర్య సూర్య అనే పిలిచారు. సో ఒక ఆర్టిస్ట్కి అంతకంటే ఆనందం ఏంటి సార్, తన పాత్రని గుర్తుపెట్టుకుని సెలబ్రేట్ చేయడం అనేది నాకు చాలా బాగా అనిపించింది సార్.